హాయ్ ఫ్రెండ్స్, నోటి దుర్వాసన రాకుండా ఉండాలంటే ఇలా చేయండి. సోంపులో యాంటీ మైక్రోబియల్ గుణాలు మెండుగా ఉంటాయి. ఇవి నోటిలో దుర్వాసనకు కారణమయ్యే బ్యాక్టీరియాను నివారిస్తాయి. తద్వారా తాజా శ్వాసకు కారణమవుతాయి. అందుకే నోరు దుర్వాసన పోవాలంటే సోంపు నమలడం ఎంతో మేలు. నోటి దుర్వాసన పోవాలంటే మెంతులు కూడా ఉపయోగించవచ్చు. ఒక గిన్నె నీటిలో కొన్ని మెంతులు వేసి మరిగించండి. దీన్ని వడపోసి తాగితే నోటి దుర్వాసన తొందరగా పోతుంది. నిమ్మరసంలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇది నోటిలో చెడు బ్యాక్టీరియా పెరగకుండా కాపాడుతుంది. తద్వారా నోటి దుర్వాసన దూరం చేస్తుంది. నోరు దుర్వాసన సమస్యతో బాధపడేవారు ఈ నిమ్మరసం తాగడం చాలా మంచిది. దాల్చిన చెక్కలో సిన్నమాల్డిహైడ్ అనే సమ్మేళనం ఉంది. ఇది నోటిలోని చెడు బ్యాక్టీరియాని నాశనం చేసి దుర్వాసనను పోగొడుతుంది. దీనికోసం దాల్చిన చెక్క నేరుగా నమలొచ్చు లేదా టీ చేసుకుని తాగొచ్చు. లవంగాల్లో యాంటీబ్యాక్టీరియల్, యాంటీమైక్రోబియల్ గుణాలు మెండుగా ఉంటాయి. ఇవి నోరు దుర్వాసన రాకుండా కాపాడతాయి. దీనికోసం రోజు 1 లేదా 2 లవంగాలు నమిలితే సరిపోతుంది. అల్లంలో యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. ఇవి దంతాలతో పాటు చిగుళ్ళను ఆరోగ్యంగా ఉంచుతాయి. నోరు దుర్వాసన రాకుండా కాపాడతాయి. దీనికోసం అల్లం ముక్క తినడం లేదా అల్లం టీ తాగితే సరిపోతుంది. పుదీనాలోని కూలింగ్, యాంటీమైక్రోబియల్ గుణాలు నోటి దుర్వాసన తగ్గించడంలో ఎంతో సహాయపడతాయి. దీనికోసం పుదీనా ఆకులు నమిలితే సరిపోతుంది. బేకింగ్ సోడాలో యాంటీమైక్రోబియల్ గుణాలు ఉంటాయి. అందుకే బేకింగ్ సోడాని నీటిలో కలిపి ఈ పేస్ట్తో దంతాలు తోమితే నోరు దుర్వాసన రాకుండా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.